Welcome to S eight news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం జాతీయ రహదారిపై వృద్ధులకు వెల్దుర్తి ఉషోదయ యూత్ వారు అల్పాహారం అందించడం జరిగింది. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అణగారిన వర్గాల కోసం ముప్పై సంవత్సరాల నుండి అలుపెరగని పోరాట యోధుడు, అణగారిన వర్గాల కోసం అలుపెరగని పోరాట యోధుడికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజు పిలుపు మేరకు మాన్యశ్రీ మందకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి వేమగిరి నాని బాబు, జిల్లా కార్యదర్శి దేవరపు సురేష్ మాదిగ మాట్లాడారు.
జై జై మాదిగ. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం జాతీయ రహదారిపై ఉన్న వృద్ధులకు, వికలాంగులకు ఈరోజు అల్పాహారం ఇవ్వడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ ఇదే విధంగా మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు చేపట్టాలని కోరుతున్నాం.
రాలేదు రాలేదు.
ఇంకెప్పుడు చేస్తారా?
జై మాదిగా, జై మాదిగా.
జై జై మాదిగా, జై జై మాదిగా.
ఈరోజు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ గారి జన్మదిన వేడుక సందర్భంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు పిలుపు మేరకు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు జాతీయ రహదారిపై రోడ్లపై ఉన్న వృద్ధులకు, వికలాంగులకు అల్పాహారం ఉషోదయ ఉషోదయ యూత్ తరపున అందించడం జరిగింది. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని అందరూ కూడా మేము ఆశిస్తున్నాం. జై మాదిగా, జై జై మాదిగా, జై మందకృష్ణ అన్న.
జై జై మాదిగా, జై జై మాదిగా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మందకృష్ణ పుట్టినరోజు కారణంగా కా రాష్ట్ర కార్యదర్శులు కాకాడ నూకరాజు పిలుపు మేరకు ఆ, ప్రత్తిపాడు నియోజకవర్గ రహదారులు రహదారిలో వృద్ధులకి, వికలాంగులకి అల్పాహారం అంత పంచబడినది. కావున ఉషోదయ యూత్ వారు అందరూ కూడా పాల్గొన్నారు. ఎంఆర్పిఎస్ నాయకులు కూడా పాల్గొన్నారు. నాది ఉష వెందుర్తి గ్రా కాకినాడ తెలిసి దేవర సురేష్ బాబు, యామగిరి సురేష్ మాదిగా, యామగిరి నాన్నబాబు జరిగింది.